Audio Jungle.
జై జై బోలో జై మోదీజీ, ఇండియా నే నయా నేతాజీ. టం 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 టమరుకం మోగుతుంటే పూనకం, హిందువుల బంధువుల నరేంద్ర మోదీ. బం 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 భగరబం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. బంధువుల నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీ. దిక్కులు చూస్తే సైన్యానికి ఇచ్చాడు హక్కులు, అరే చూస్తున్నాయి చుట్టుపక్కల దేశాలు.
మాకేం చెప్తారా? ఒక్క రౌడీ కూడా ఉండదు ఆర్మూర్లో. ఇక మరి ముఖ్యంగా ఆర్మూర్లో జెండలు మార్చారు తప్ప గుండెలు మారలేదు ఈ కొడుకులు. ఎవడెవడు ఇంతకుముందు పోటీ చేసినోడు ఏ పార్టీలో కౌన్సిలర్ ఉండి వాడు ఏం చేసిండు మీకు తెలదా? ఇల్లు కడితే కమిషన్, ఇసుక పోతే కమిషన్, రోడ్ల మీద దారుణాలు. వాళ్ళు ఏం చేయలేదు ఆ కొడుకులు, ఏం చేయలేదు ఆ కొడుకులు. ఆడు నేను అన్నది అబద్ధమైతే మీరు మొన్న మాజీ శాసనసభ్యుడు మాజీ శాసనసభ్యుడు ఇలా గౌరవంగా మాట్లాడుతారా పాండు, మళ్ళీ పెట్టకు, తిక్క పెట్టకు. మాజీ శాసనసభ్యుడు మొన్న వచ్చినప్పుడు ఏమన్నాడంటే, మొన్న వచ్చినప్పుడు ఏమంటే నా ఎంబటుండి మోసం చేసిండ్రు కదరా మీరు స్టువర్ట్పురం దొంగలాగా. నేను అనట్లేదు రా, మీ ఓల్డ్ పా ఆడేమంటాడు, ఓల్డ్ బాస్ పాండు, ఇప్పుడు కొత్త బాస్ గాండు. కాబట్టి మీరు ఏం చేయలేరు ఆర్మూర్ని. నేనున్నంత వరకు, అరవింద్ గారు ఉన్నంత వరకు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఉన్నంత వరకు ఆండుక పాండుక గాండుక సబ్ ఉడా దేతే సార్ ఆర్మూర్ సార్. ఏమో ఒకటి వస్తున్నారా కాంగ్రెస్ వాళ్ళు? ఏమిచ్చిండ్రు ఏమిచ్చిండ్రు చెప్పండి, నిజంగా చెప్పండి రా. ఈ రోజు శాసనసభ్యుడిగా రా రే ఒక్కడనే చెప్పండి రా పెన్షన్లు ఇచ్చిండ్రు. ఒక్కడనే చెప్పండి రా కొత్త పెన్షన్ ఒకటి ఇచ్చిండ్రు. ఒక్కడనే చెప్పండి రా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచినామని. ఒక్కడనే చెప్పండి రా రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి ఇచ్చినామని. ఒక్కడన్నా తులం బంగారం ఇచ్చిన చెప్పుండ్రా. నీ అమ్మ నీ బతుకులు, నీ బతుకులు రవి చచ్చిపోన్రా. తెలంగాణ మహిళలని ఆడవాళ్ళని మోసగించి చార్ సో బీస్. ఎవరు చార్ సో బీస్?
ఇక నేను చెప్తున్నాను, ఆ వాళ్ళు కూడా అంటున్నారు ఆ బట్టల దుకాణాలకు వెళ్ళి చార్ సౌ బీస్ వాగ్దానాలు ఇచ్చిన చార్ సౌ బీస్ రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణ అంతా కోడెక్కిస్తుంది. చార్ సౌ బీస్ అంటే నీ పేరు మారుమోగుతుంది. ఏం మాట్లాడావు? ఆడబిడ్డలకు ఏం వాగ్దానాలు ఇచ్చావు? మరి విద్యార్థులకు ఏమిచ్చావు? రెండు వేల నాలుగు వేల నిరుద్యోగ ఉద్యోగాలు దొరికినోడు దొరికినట్లు దోచుకుంటాను కారా తెలంగాణ ఎక్కింది. ఆడొక్కడు ఫామ్ హౌస్ లో వన్నాడు, ఇప్పుడు వన్నాడు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు, ఇప్పుడు నువ్వు ఐదు లక్షల కోట్లు అప్పు చేసినావు. కాబట్టి రాష్ట్రాన్ని చెరబట్టిండ్రు ఒక మోసపూరితంగా. హిందూ వ్యతిరేక పార్టీ, ఈ దేశ వ్యతిరేక పార్టీ ఈ కాంగ్రెస్ ని నిర్మూలించినప్పుడే ఈ దేశంలో హిందువులు మనశ్శాంతిగా పడుకోగలుగుతారు. కాంగ్రెస్ ని దేశంకి వెళ్ళి తరిమితేనే ఈ దేశ హిందువులు ప్రశాంతంగా పడుకోగలుగుతారు. లేకపోతే పహల్గాం పహల్గాం హిందూ అయితే చాలు కాల్చివేశారు. దానికి సపోర్టు వత్తాసు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులే నేను చెప్తున్నా. కాబట్టి ఈ కాంగ్రెస్ సమూలంగా నిర్మాణం చేయాలి, నిర్మూలన చేయాలంటే ఇంకా మూడు రాష్ట్రాల్లో ఎంతున్నది గింతంత ఈ తెలంగాణ గింత, నీ ముఖ్యమంత్రి ఇంకా గింత పుట్టోడు. మీరు మాకు చెప్తారా? ఎప్పుడన్నా చూసినారా నరేంద్ర మోడీ ఛాతి? నిద్రలో కూడా గజగజ అనగలరా కొడుకలారా? ఏమనుకుంటున్నారా? ప్రపంచం అంతా గజగజ ఆడుతున్నది నరేంద్ర మోడీకి. ఈ రోజు హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, భారతీయులనే ఒక భావనతో ఉన్నాం మీరు. అడుగడుగున మోసం చేస్తాడు. ఏం రేవంత్ రెడ్డి ఏం చేసామని పేరు మార్చుకున్నావు మొత్తం. నిన్న నిజామాబాద్కి వచ్చి నువ్వు ఇస్లాం స్వీకరించావా? ఏమున్నాయి లోపల? ఏమని అంటే ముస్లింల మారిస్తే నాలుగు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అని. ఇది నియమము. నేనొస్తా ఇంటికి, వదిన వదినకి చెప్తా, మోసంగా తెలంగాణ ప్రజలను మోసం చేసినట్లు వదినే ఈ రేవంత్ పేరు మార్చుకుంటున్నాడు. వదినే, ఇది ముస్లింల గురించి కాదు, నాలుగు పెళ్లిళ్ళు చేసుకోవడానికి వదినే జాగ్రత్త ఉండు అని చెప్తాను. ఏం రేవంత్, నువ్వు ఒక్కడికే తెలివి ఉందా? నీకు ఒక్కడికే తెలివి ఉందా అనుకుంటా? రాష్ట్రంలో ఓడికి తెలివి లేదనుకుంటున్నావు హిందువులకు?